వందల శతాబ్దాల చరిత్ర కలిగిన పిఠాపురం పవిత్రమైన గోదావరి నది పరివాహక ప్రాంతంలో జైన, బౌద్ధ, శైవ మరియు వైష్ణవ దివ్యక్షేత్రాల కూడలిగా ఉన్నది. పిఠాపురం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాకు చెందిన పుణ్యక్షేత్రం. పిఠాపురాన్ని పూర్వం పీఠికాపురం అనేవారు. ఈ ఊరికి అధిపతి పీఠాంబ. అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన పురుహూతిక అమ్మవారికి నిలయం. అమ్మవారి పేరు మీదనే ఈ ఊరికి పిఠాపురం అనే పేరు వచ్చింది. చుట్టూ పచ్చని పొలాలు, ప్రకృతి రమణీయమైన దృశ్యాలు, మరోవైపు గోదావరి నదికి నెలవైన ఈ పిఠాపురం. పురాణాల్లో ఈ క్షేత్రాన్ని పుష్కర క్షేత్రంగా పేర్కొన్నారు. ప్రముఖ కవీశ్వరుడు శ్రీనాథుడు తన పిఠాపురం గురించి తన కావ్యంలో ప్రస్తావించాడు కూడా. పిఠాపురం రాజులు కళా పోషణను, సాహిత్యాన్ని పెంచి పోషించేవారు. పాదగయ క్షేత్రం త్రిగయా క్షేత్రాల్లో ఒకటి. పితృముక్తి క్షేత్రంగా ప్రఖ్యాతిగాంచినది ఈ ఆలయం. శివం అంటే మంగళం అని అర్థం. శుభాలను ప్రసాదించువాడే శంకరుడు. శివనామ స్మరణ వలన, శివపూజ వలన సమస్త పాపాలు నశించి సకల శుభాలు చేకూరుతాయని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. అలాంటి పరమశివుడు తన లీలా విశేషాలలో భాగంగా ఎన్నో ప్రదేశాలలో ఆవిర్భవించాడు. వాటిలో పిఠాపురం ఒకటి. సదాశివుడిని ఇక్కడ కుక్కుటేశ్వర స్వామిగా పూజిస్తూ ఉంటారు. పిఠాపురం అమ్మవారి శక్తిపీఠంగానే కాదు, స్వామివారు కోడి రూపాన్ని ధరించిన క్షేత్రంగానూ చెబుతూ ఉంటారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామి వారి దేవస్థానము, పాదగయా క్షేత్రము, పిఠాపురం, తూర్పు గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. త్రిగయా క్షేత్రాల్లో పరమ పవిత్రమైన క్షేత్రము పాదగయా క్షేత్రము. కృతయుగంలో గయాసురుడనే ఒక రాక్షసుడు అనేక యజ్ఞయాగాల క్రతువులన్నీ కూడా ఆచరించి విష్ణుమూర్తిని ప్రసన్నం చేసుకున్నాడు. ఆయన శరీరం పవిత్రంగా ఉండేలాగా వరాన్ని పొందడం జరిగింది. గయాసుడు శరీరాన్ని స్పృశించిన, ఆయన చూసిన పంచమహాపాతకాలు కూడా పోతాయి. అయితే ఆయన అనుచరులు ఎక్కడా కూడా యజ్ఞం జరగకుండా పాడు చేస్తూ ఉండడం చేత, ఎక్కడ యజ్ఞయాగాది క్రతువులు లేకపోవడం చేత, వర్షాధారం లేక, ఆహారం లేక జీవరాశులన్నీ కూడా చనిపోతూ ఉంటే పరోక్షంగా గయాసుడు కారకుడయ్యాడు. ఆయన సంహరిస్తే మిగిలిన వారంతా విడిపోతారు కాబట్టి గయాసుడు సంహరించమని దేవతలంతా కలిసి విష్ణుమూర్తిని ప్రార్థన చేయగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా బ్రాహ్మణ వేషం ధరించి గయాసుర సంహరణార్థం ఆయన దగ్గర బయలుదేరి వెళ్తారు. ముగ్గురు బ్రాహ్మణులకి కూడా గయాసురుడు నమస్కారం చేస్తాడు. ఎందుకు వచ్చారా, ఏమిటి కారణం అడగగానే ఆ త్రిమూర్తులు ముగ్గురు కూడా లోక కళ్యాణార్థం వర్షాలు పడాలి అని చెప్పి యజ్ఞం చేద్దామని వచ్చామయ్యా. నీ శరీరం చాలా పరమ పవిత్రమైన దేహము, భూదేవి కంటే కూడా చాలా పరమ పవిత్రము, కాబట్టి నీ దేహమే మాకు యజ్ఞవేదిక కావాలి అని త్రిమూర్తులు ముగ్గురు కూడా ఆయన కోరడము, తద్వారా దానికి ఆయన అంగీకరించి యజ్ఞం చేయడానికి వీలుగా ఉండే విధంగా తన శరీరాన్ని విస్తరింపజేయడం జరుగుతుంది. అంటే శిరస్సు బీహార్ గై దగ్గర, వక్షస్థల భాగం ఒరిస్సా రాష్ట్రం జాజపూరు, పిఠాపురం పాదాలు వచ్చేలాగా ఆ గై నుంచి ఇక్కడ దాకా కూడా గయాసురుడు పడుకుంటాడు. శిరస్సు దగ్గర విష్ణుమూర్తి, నాభి దగ్గర బ్రహ్మగారు, పాదాల దగ్గర ఈశ్వరుడు బ్రాహ్మణ రూపంలో కూర్చొని యజ్ఞం ప్రారంభం చేస్తారు. గయాసురుడు ఏమి చెబుతారయ్యా అంటే, ఏడు రోజులు యజ్ఞం చేస్తాం, ఏడు రోజులు కూడా నువ్వు కదలకూడదు, కదిలితే యజ్ఞం ఆగిపోతుంది, అలా కనుక జరిగితే నిన్ను సంహరిస్తాము. ప్రతిరోజు కూడా తెల్లవారుజామున కోడికూర వినపడుతుంది, దాని ప్రకారంగా ఏడు రోజులు పూర్తి అయితే లెమ్మని మన షరతు పెడతారు. మధ్యలో లేస్తాడేమో అనుకుంటారు దేవతలు. రోజులు గడిచిపోతూ ఉన్నా కూడా ఆయన కదలకపోయేసరికి దేవతలంతా కూడా విష్ణుమూర్తిని ప్రార్థిస్తారు. స్వామి, ఆరు రోజులు పూర్తయింది, ఇంకా ఒక రోజు మాత్రమే గడువు ఉంది, ఈ రోజు కూడా తెల్లవారితే ఆయన లేచిపోతాడు, కాబట్టి ఏదో ఒక మాయోపాయం చేసి ఆ యజ్ఞాన్ని భగ్నం చేసి గయాసుర సంహారమైన దేవతలంతా కలిసి విష్ణుమూర్తిని ప్రార్థన చేస్తే విష్ణుమూర్తి అనుజ్ఞ మేరకు ఇక్కడ పరమశివుడు ఆయనే స్వయంగా కోడి అవతారం దాల్చి అర్ధరాత్రి వేళ కుక్కరోకో అని చెప్పి కుక్కుటారావం చేయడం జరుగుతుంది. గయాసురుడు వింటాడు. రోజులాగే ఈ రోజు కూడా కోడి కూసింది, తెల్లవారుజాము అయింది కాబోసి యజ్ఞం అయిపోయింది అనుకుని ఎవరి అనుజ్ఞ లేకుండా లేచిపోతాడు. చూస్తే అర్ధరాత్రి అయింది. ఆ పరమశివుడే ఇక్కడ యజ్ఞాన్ని భగ్నం చేయడం కోసం చెప్పి ఆ రూపంలో ఇక్కడ అరవడం జరిగింది, కుక్కుటారావణం చేయడం జరిగింది. అయితే గయాసుడికి ఈ విషయం తెలియక ఆయన లేచిపోయేసరికి యజ్ఞం ఆగిపోతుంది. షరతు ప్రకారం ఆయన సంహరిస్తామంటారు దేవతలు. ఆఖరి కోరిక ఏదైనా కోరుకోమంటారు. ఆయన ఏం చెప్తాడంటే, నా శరీరం మూడు భాగాలు చేయండి, అవి పడిన ప్రదేశాలు మూడు కూడా నా పేరు గయాసురుడు కాబట్టి అవి గయాక్షేత్రాలు అవ్వాలి. అక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు మీరు ముగ్గురు కూడా నిత్యం అక్కడ పూజింపబడాలి. ఆ మూడు గయుల్లోనూ కూడా చనిపోయిన పెద్దలకు ఎవరికైనా పిండ ప్రదానాలు శ్రాద్ధ కర్మలు ఎవరైనా అక్కడ ఆచరించినట్లయితే వారి పితృదేవతలు నా ద్వారా మోక్షానికి వెళ్ళాలి అని చెప్పి గయాసురుడు విష్ణుమూర్తిని వరం కోరగానే విష్ణుమూర్తి ఆ వరాన్ని అనుగ్రహించి తన సుదర్శన చక్రము చేత గయాసుడు శరీరాన్ని మూడు భాగాలు చేయడం జరుగుతుంది. శిరస్సు, నాభి, పాదాలు. ఆయన శిరస్సు పడిన ప్రదేశము బీహార్ గయా, దాని శిరోగయా క్షేత్రము అంటారు. అక్కడ విష్ణుమూర్తి పాదం ఉంటుంది. గయాసుడి యొక్క వక్షస్థల భాగం ఒరిస్సా రాష్ట్రంలో జాజిపూర్లో పడినట్టుగా చరిత్రలో ఉంది. దాని నాభిగయా క్షేత్రము అంటారు. అక్కడ బ్రహ్మగారి వేదికగా ఉన్నారు. గయాసుడి యొక్క పాదం పడిన ప్రదేశం పిఠాపురము.
ఆయన పాదపడిన ప్రదేశం కాబట్టి దీన్ని పాదగయా క్షేత్రము అంటారు. అలాగే ఆయన సంహరణార్థము కూడా ఇక్కడ పరమశివుడు అర్ధరాత్రి వేళ కుక్కుటారాపం చేసి కోడి రూపంలో స్వామివారు స్వయంభూగా వెలిసి ఉన్నారు. కోడిని కుక్కుటం అంటారు కాబట్టి స్వామి పేరు కుక్కుటేశ్వర స్వామి అని పిలుస్తారు. అయితే ఈ మూడు గయల్లోనూ కూడా అంటే శిరోగయ, నాభిగయ, పాదగయ, ఈ మూడు గయా క్షేత్రాలలో కూడా పితృదేవతలకు ఎవరైతే శ్రాద్ధకములు ఆచరిస్తారో వారి పితృదేవతల మోక్షాన్ని పొందుతారు అని చెప్పి విష్ణుమూర్తి గయాసుడికి వరం ఇవ్వడం చేత ఈ పీఠికాపుర క్షేత్రంలో పితృదేవతలకు ఉద్దేశించి శ్రాద్ధ కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి.
గయాసురుడిని సంహరించడం కోసం త్రిమూర్తులు పథక రచన చేస్తారు. పాదగయ కోనేరుకు ముందు తూర్పు ముఖంగా కుక్కుటేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. గుడికి ఎదురుగా పెద్ద ఏకశిలా నంది విగ్రహం ఉంటుంది. ఈ నంది శ్రీశైలంలోని నందిని పోలి ఉంటుంది. ఇక గర్భాలయంలో కొలువైన కుక్కుటేశ్వర స్వామి లింగం తెల్లగా ఉంటుంది. స్వచ్ఛమైన మనసుతో కోరి కొలిచిన వారి కోరికలు తీరుస్తూ ఉన్నాడు భోళాశంకరుడు.